నా పేరు నూతలపాటి శరత్ సాయి వంశీ. నేను యంగ్ పార్ట్నర్గా nearly 10 to 15 years in the Jesus Calls I'm having myself. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు I have been చాలా క్రిటికల్గా సిక్ అయ్యాను అనమాట. నాకు బీపీ ఇంకా రైజ్ అవ్వట్లేదు. సో సివియర్ ఫుడ్ పాయిజన్ అయిపోయి బాడీ అంతా డ్యామేజ్ అయిపోయింది. సో వాళ్ళు ఇంకా నన్ను, నువ్వు ఇక్కడ ఉండటానికి కష్టము, ఇక్కడ మేనేజ్ చేయటం కష్టము, so higher centers like Hyderabad కానీ చెన్నై కానీ రిఫర్ చేసి పంపించమన్నారు. మేము ఆ సమయంలో చాలా భయపడి అందరికీ ఏది దొరికితే అది, ఎవరిని పడితే వాళ్ళని పిలిచి, అంటే ఇంక మాకు అప్పటికి కొంచెం కొంచెం అప్పుడు దేవుడు అంటే ఏంటో తెలిసింది. సో అప్పుడు మాకు తెలిసిన సేవకుల్ని పిలిచి ప్రేయర్ చేయించుకున్నాము. అప్పుడు నేను దేవుడిని ఒక్కటే అడిగాను, నేను బతికితే నీకు సాక్షిగా బతకాలి, లేదంటే నీ ఇష్టం అని. ఆశ్చర్యమైన రీతిగా నెక్స్ట్ రోజు ఉదయానికి నా ఆరోగ్యం కొంచెం కొంచెం సెటిల్ అయింది. అప్పటిదాకా నడిచి అసలు కళ్ళే తేలేసేసి నాకంటే ఏంటో స్పృహ లేని నేను కొంత నడిచి టెస్టులకు కూడా వెళ్ళడానికి సహాయం చేశాడు దేవుడు. అలా వెళ్ళి అలా నాకు హెల్త్ నియర్లీ 21 డేస్ నేను ఆ హెల్త్ ఇష్యూలో ఉన్నానండి. ఇది 2016 ఆగస్టు 2వ తారీఖున నాకు ఫస్ట్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సో ఇంటర్ సెకండ్ ఇయర్ నేను బైపీసీ కోర్సులో ఉన్నాను. సో ఎంబీబీఎస్కి నీట్ యూజీ ఎగ్జామ్ రాయాలి, మంచి మెడికల్ కాలేజ్లో సీట్ రావాలని ఆశపడ్డాను. సో దేవుడు నేను ఇంత హెల్త్ సిక్ అయినా కానీ నేను అడిగిన దాన్ని దేవుడు తోసివేయలేదండి. నన్ను అలా నడిపించుకుంటూ వచ్చాడు, అలా బలపరుచుకుంటూ వచ్చాడు. నేను కోరుకున్న మెడికల్ కాలేజ్లో నేను అడిగిన విధంగా దేవుడు నాకు సహాయం చేశాడు. అలా దేవుణ్ణి ఎరిగి నేను ఎంబీబీఎస్లో జాయిన్ అవ్వటం జరిగింది. ఇప్పుడు నేను ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేసుకున్నానండి మొన్న మార్చిలో. సో మాకు ఇంతకుముందు ఎలా అంటే టీవీలో వచ్చే yesu pilipichinadu అనే కార్యక్రమాన్ని మా కుటుంబం అంతయు కలిసి ఉదయం 6 గంటలకు వచ్చేదండి ఆ సమయంలో. అప్పుడు అంతయు కలిసి చూసేవాళ్ళం, కానీ ఓకే ఇది కూడా ఒకటి ఇది అనుకునేవాళ్ళం. బట్ ఆ సమయంలోనే డాడీ యంగ్ పార్ట్నర్గా నన్ను జాయిన్ చేశారు. So nearly it will be 22 to 23 years back అండి. నాకు తెలిసి నేను పుట్టిన సంవత్సరమే అనుకుంటున్నాను. ఆ సంవత్సరం నుంచి దేవుడు నన్ను అలా యంగ్ పార్ట్నర్ ప్లాన్లో కుటుంబం ద్వారా Jesus calls కుటుంబంలో నన్ను ఏర్పరచుకున్నారు. నేను ఎప్పుడు ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నా వాళ్ళకి కాల్ చేసిన, ఎగ్జామ్స్ సమయంలోనూ నా ప్రాక్టికల్ సమయంలోనూ వాళ్ళు నాకు ప్రతి బర్త్డేకి ప్రతి న్యూ ఇయర్కి కాల్ చేసి మా కుటుంబం కొరకు మా కొరకు ప్రార్థించేవారు. ప్రతి విషయంలోనూ వాళ్ళు మాకు తోడుగా ఉన్నారు. వారు మమ్మల్ని నడిపించుకుంటూ వచ్చారు. వారు ఒక కుటుంబంగా కలిసి మాతో పాటు ప్రార్థిస్తున్నారు. అది మాకు ఎంతో ఎంతో మమ్మల్ని బలపరుస్తుంది. సో నేను ఇలా వెళ్ళగలిగాను అంటే నా ఒక్కడి వల్ల ఇది అసాధ్యం అండి. ఇప్పటివరకు దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
My precious friend, we have a new number now for the 24 hours Jesus Calls telephone prayer tower.
నాకు అమూల్యమైన స్నేహితులారా, yesu pilipichinadu 24 గంటల పాటు ప్రార్థనా సహకారం అందించే ప్రార్థనా గోపురానికి ఇప్పుడు నూతనమైన ఫోన్ నంబర్ ఉన్నది.
The new number is 8546 999 000.
8546999000.
Hello, Jesus Calls Prayer మీకు దేనికోసం ప్రార్థన చేయాలా?
Straight away you can dial this number.
నేరుగా ఈ ఫోన్ నంబర్కి మీరు సంప్రదించవచ్చును.
It's a mobile number,
ఇది మొబైల్ నంబర్గా ఉంటుంది
so please save it on your telephone.
కనుక దీనిని మీరు టెలిఫోన్లో భద్రం చేసుకోనండి.
This number has been changed because of the new technologies that we are going to provide in our services to all our partners.
మన భాగస్థులందరికీ మేము అందించే సేవల్లో నూతనమైన సాంకేతిక పరిజ్ఞానం కోసమై ఈ నంబర్ను నూతనంగా మార్పు చేయడం జరిగింది.
Of course, 24 hours this service will be offered for anyone who calls the Jesus Calls Prayer Tower for any need at any time.
ఏ అవసరమైనా ఏ సమయమైనా ఎవరికైనాను 24 గంటల పాటు yesu pilipichinadu ప్రార్థనా సహాయం కొరకు ఈ నంబర్ను సంప్రదించవచ్చును.
Please share this number to all your friends and those in need.
ఈ నంబర్ను మీ స్నేహితులకి, అవసరంలో ఉన్న వారందరికీ కూడా దయచేసి పంపించండి.
Yes, we are going to extend these services to have telephone prayer towers across the nation to pray in 13 different languages.
దేశవ్యాప్తంగా 13 విభిన్నమైన భాషలలో ప్రజలకు ప్రార్థనా సహకారం అందించడానికి ఈ యొక్క సేవలను ఈ రీతిగా మేము అందించనయ్యున్నాము.
The new number is 8546 999 000.
8546999000.
Save this on your telephone.
మీ యొక్క టెలిఫోన్లో దీన్ని భద్రపరచుకోనండి.
Share it with everybody.
అందరితో కూడా ఈ నంబర్ని పంచుకోండి.
And call anytime to receive answers from the Lord Jesus as we pray with you.
మీతో కలిసి మేము ప్రార్థన చేయుచుండగా ఏ సమయమందైనా ప్రభు అయిన యేసు యొక్క జవాబులను మీ ప్రార్థన కొరకై స్వీకరించండి.